అలాగే మన అర్బన్ ఆర్యవైశ్య కోశాధికారి శ్రీ సోమిశెట్టి రమేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఆర్యవైశ్య పెద్దలు శ్రీ గుండ్లపల్లి సుధాకర్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే వేముల ప్రసాద్ గారు ఆర్యవైశ్య పెద్దలు, వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గాదంశెట్టి ఈనాటి ఈ సభకి ముఖ్యమైనటువంటి వ్యక్తి మన గాదంశెట్టి శేఖరబాబు గారు, అలాగే గాదంశెట్టి సుధాకర్ గారు, ఇద్దరు అన్నదమ్ములు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మునగా వెంకటేశ్వర గారు, రైస్ మిల్లు ఆర్యవైశ్య నాయకులు, వారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే భవనాసి సురేష్ బాబు, మహాసభ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నేనే.
పోకూరు హరిప్రసాద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బైసాని ప్రసాద్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అమరా సత్యనారాయణ గారు, వీళ్ళంతా ఆర్యవైశ్య నాయకులు, అమరా సత్యనారాయణ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కొలపర్తి అనిల్ గారు, వారు కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే గాదంశెట్టి ప్రకాశ్రావు గారు, వారు కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే నాళం పరమేశ్వర్ గారు కూడా జేసీ వాకర్స్ అధ్యక్షులు కూడా స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మునగా వెంకటేశ్వర గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ నెల్లూరు ప్రజలకైతేమి రాష్ట్రం మొత్తం విపిఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని మనకు తెలుసు. కానీ వి అంటే వెన్నంటి ఉండే, పి అంటే ప్రజలకు, ఆర్ అంటే రక్షణగా నిలబడే వ్యక్తే మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు అంటే నారాయణ గారు అని మనం పిలుస్తాం. కానీ నారాయణ గారు అంటే ఎన్ అంటే నెల్లూరులోని, ఏ అంటే అన్ని వర్గాల ప్రజలకు, ఆర్ అంటే రక్షణగా, ఏ అంటే అండగా, వై అంటే ఎల్లవేళలా ఉంటూ, ఏ అంటే అసలు అసెంబ్లీ ఎన్నికలలో, ఎన్ అంటే నెల్లూరు ఎమ్మెల్యేగా, ఏ అంటే ఆశీస్సులు పొందబోతున్న వ్యక్తి మన అభివృద్ధి ప్రదాత శ్రీ పొంగూరు నారాయణ గారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. Thank you. మీ యొక్క హర్షధ్వానాలతోటి మీ యొక్క తెలియపరచండి ప్లీజ్. హర్షధ్వానాలు మిన్నంటాలి.
మీ చప్పట్లు చాలా చప్పగా ఉన్నాయి. దయచేసి రేపు రాబోయేది మన ప్రభుత్వమే, అది మనందరికీ తెలుసు. కానీ ఇప్పటి నుంచి ఆ ఉత్సాహం చూపించండి. Please give big round of applause. Wonderful, wonderful, great. ఈరోజు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య యువజన విభాగ ఆధ్వర్యంలో జరుగుతున్న ఆత్మీయ సమావేశానికి విచ్చే
సార్, మీరిద్దరూ ఇలా చూస్తుంటే రామ లక్ష్మణులాగా ఉన్నారు సార్. దయచేసి మీ యొక్క హర్షధ్వానాలతోటి వారికి శుభాకాంక్షలు తెలియవలసిందిగా కోరుతున్నాను.
మనం వాళ్ళకి ఇచ్చేది ఏం లేదు, హర్షధ్వానాలే వాళ్ళకి శ్రీరామ రక్ష. దయచేసి
విపిఆర్ గారు 2012లో నాకు పరిచయం అయ్యారు. విపిఆర్ కన్వెన్షన్ హాల్లో ఓపెనింగ్కి సుమారు ఒక 4000 నుండి 5000 మందితో ఓపెన్ చేయాలి. కానీ తిరుమల నుండి వచ్చే లడ్లు, ఆ ప్రసాదాన్ని చక్కగా ప్రతి భక్తుడికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో వారు సత్సాయి ఆర్గనైజేషన్ ద్వారా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ సమయంలో మాకు ఇచ్చిన సమయం 15 నిమిషాల పాటు. ఆ 15 నిమిషాల్లో మేము 3500 మందికి
ఇది శుభారంభం. రేపు
4000 మందికి తిరుమల నుండి వచ్చిన లడ్డు ప్రసాదం బాగా చక్కగా అందాలి. విపిఆర్ కన్వెన్షన్ హాల్లో మనం ఈరోజు కళ్యాణం చేసుకోవాలంటే ఒక ప్లేట్ కూడా మనం 1200 1300 రూపాయలు పెట్టి చూసుకుంటాం. అలాంటి ప్రసాదం అందరికి పెడతాం. కానీ లడ్డు ప్రసాదం 4000 మందికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మమ్మల్ని ఆహ్వానించి సేవాదలుగా, అప్పుడు నేను సత్యసాయి సేవాదలుగా ఉన్నాను. ఆ సమయంలో సుమారు 60 మంది వెళ్ళి మాకు ఇచ్చిన 10 నిమిషాల టైంలో పంచి వచ్చాము. అప్పుడు తర్వాత 2024లో 2012 ఏప్రిల్లో మా స్వామివారి సత్యసాయి బాబా వారి ఆరాధనోత్సవం వచ్చింది. అన్న ఆ సమయంలో మీరు మందిరానికి వస్తే బాగుంటుందంటే వచ్చారు. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివన్నీ వారు ఎంత నిజాయితీ పరులో నేను చెప్తున్నాను. అక్కడ మేమందరం భక్తులందరం కూడా డబ్బులందరం వేసుకొని స్వామి గిఫ్ట్లన్నీ ఇస్తుంటే వారు ఇవన్నీ చక్కగా చేస్తున్నారు. నేను ఎంత నేను ఇస్తానంటే అట్లా ఎవరన్నా భక్తులు వేసుకుంటారంటే తర్వాత విద్యా సేవలకి 2 సంవత్సరాలు 10 లక్షల రూపాయలు 10 లక్షల లెక్కన ఇచ్చారు. అంత గొప్ప వ్యక్తి. 2012లోనే మాకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు 10 లక్షలు 10 లక్షలు ఇచ్చారు. ముందు సైట్ కూడా కావాలంటే కోటి రూపాయల దాకా ఒక సంవత్సరం ఆగిస్తానన్నారు. తర్వాత కొన్ని కారణాల వల్ల లేటుగా అయిపోయింది. అలాగే మా అబ్బాయితో మాకు చాలా అన్న మీద ప్రేమ, నాకు చాలా భక్తి. అన్న గురించి ఎంత చెప్పుకున్నా నాకు ఎక్కువగానే ఉంటుంది. ఆయన మీద ప్రేమ కన్నా దైవభక్తి లాంటి వాడిని నేను దేవుళ్ళలాగా పూజ చేస్తాను. విపిఆర్ మా ఫ్యామిలీ మొత్తం ఆయనకి అంకితమై ఉంటాం. మా అబ్బాయి వివాహానికి వచ్చారు, తర్వాత మా షాప్ ఓపెన్ చేశారు, అలాగే మా మనవడి పుట్టినరోజుకి వచ్చారు. ఇప్పుడు కూడా వారు మేము పిలిస్తే ఎక్కడికైనా వస్తారు. ఈ సమయంలో 2024 ఎలక్షన్స్లో మా కుటుంబం మొత్తం, అలాగే నా స్నేహితులు మీరందరూ కూడా అన్నకు ఎంపీగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పొంగూరు నారాయణ గారికి కూడా మన నెల్లూరు నగర ఎమ్మెల్యేగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి అవకాశం ఇద్దరికే వచ్చింది. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో టౌన్లో ఎంత గొప్ప వాళ్ళంటే ఇద్దరు ఏది ఆశించకుండా బాగా వాళ్ళు పనిచేసే వాళ్ళు. వాళ్ళిద్దరికీ ఇంత మంచి వాళ్ళు కాబట్టి మనందరం తప్పకుండా గెలిపించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా ఒకసారి జై విపిఆర్ నారాయణ గారు జిందాబాద్.
రెండు సింహాలని సంబోధించారు. రెండు సింహాలు కాదు, నెల్లూరు డెవలప్ చేసి వచ్చేదానికి సింహములుగా ఒక పక్క నుంచి వస్తుంటే, ఢిల్లీ నుంచి ఒక ఆయన వస్తుంటే, హైదరాబాద్ మన విజయవాడ నుంచి ఒక ఆయన, నువ్వు నేను నన్ను పోటీతో నెల్లూరుకు వస్తున్నారు. నెల్లూరు ఇప్పుడు ఏ విధంగా ఉందో, 2014 తర్వాత 14 ముందు ఏ విధంగా ఉందో, 2014లో మన నారాయణ గారు మినిస్టర్గా వచ్చి మన ఓటు వేయకపోయినా ఆయన ఎమ్మెల్సీగా వచ్చి మినిస్టర్గా వచ్చి నెల్లూరు ఎంత డెవలప్ చేశారో మన అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు ఓటేసి మనం గెలిపిస్తే నెల్లూరు ఏ విధంగా సస్యశ్యామలంగా ఉంటుందో, పార్కులు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, తర్వాత అండర్ డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనందరికీ ఉపయోగపడేలా చేస్తారు. అలాగే వాళ్ళిద్దరికి కూడా డబ్బులు అక్కర్లే, వాళ్ళు డబ్బుల కోసం రాలా, వాళ్ళు ప్రజాసేవ చేసేదానికి వచ్చారు. ప్రజాసేవ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంత వస్తుందో ఏం తెలియదు, కానీ ఆయన రాజకీయాలు రాకముందు ఎంతో మందికి ఉపయోగపడ్డాడు. ఎన్నో దేవతల యొక్క ప్రోగ్రాములు పెట్టి మనందరినీ కూడా భక్తిలో ముంచేశారు. అటువంటి వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మన నారాయణ గారు చెప్తే ఆయన ఎన్ని మినిస్టర్గా వచ్చి మన ఓటు వేయకపోతేనే ఇన్ని డెవలప్మెంట్ చేశారో, ఈ రోజు గెలిచి మళ్ళీ మినిస్టర్ అయితే ఎంత చేస్తారో మీరే ఆలోచించుకోండి. నారాయణ గారికి ఓటేయండి, వేమిరెడ్డి ప్రభాకర్ గారికి సైకిల్ గుర్తుకు ఓటేయండి, అందరికి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాదు, నాకు ఈరోజు ఈ యొక్క స్టేజ్ ఇక్కడ రావాలంటే 2014, 2013లో మా గురువు, మా దైవం, మా పెద్ద అయినటువంటి సీదరి కృష్ణారెడ్డి గారు నన్ను పిలుచుకొచ్చి ఈ రోజు ఈ విధంగా తీసుకొచ్చాడు. మా పార్టీలో తీసుకోవడం కానీ చేయడం కానీ సీదరి కృష్ణారెడ్డి ఆయన మన ముందు లేకపోయినా నెల్లూరు డెవలప్మెంట్లో ఉన్నటువంటి ప్రతి వయసులు కూడా ఆయన వయసులుగానే భావించారు. ఆయన వయసులుగా రెడ్డి అయినా కూడా మన వయసులుగా భావించి మన అందరి యొక్క మనను పొంది మనలో ఒక్కడిగా ఉన్నటువంటి ఆయన ఈ రోజు లేని దానికి ఎంతో చింతిస్తున్నాం. 2014లో నారాయణ కోసం చెయ్యాలి చెయ్యాలని చెప్పి సగం నిమిషాలు కృషి చేసినటువంటి వ్యక్తి శ్రీధర్ కృష్ణ.
నాటి ఈ
నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి ఆర్యవైశ్య యువజన విభాగ కార్యవర్గ సభ్యులకు, నా మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ముఖ్యంగా మనం ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి యువతకి, వ్యాపారవేత్తలకి, ఆర్యవైశ్యులందరికీ మన నెల్లూరు నగరానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి మన పొంగూరు నారాయణ గారిని మరియు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరికీ పరిచయం చేయడం కోసం ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి.